మా లియో గాడిని చూడండి, స్నాక్స్ కోసం ఎలా అలుగుతున్నాడో. స్నాక్స్ ఇవ్వనన్నాను సరదాగా, చూడండి ఎలా అలిగాడు.
లియో లియో, అయ్యో ఏంటి, ఏం కావాలి, ఏం కావాలి? అయ్యో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడయ్యా. దా కదా, అక్కడ పెడితే తినడంలా, చేత్తో పెడితేనే తింటుంది. తిను, గారానికి ఏం తక్కువ లేదు, చేత్తో పెడితేనే తింటుంది. సరిగ్గా తిను. ఇక ఇక్కడ పెడుతున్నాను, తిను తిను. తినవా? ఇదిగో ఇదిగో, చూసావా?
ఆ ప్యాకెట్లు ప్యాకెట్లు ప్యాకెట్లు
అక్కడ పెడితే అసలు తినలే, పడిపోతుంది ఇలాగా.
ప్యాకెట్స్ అంటే తర్వాత.
చేత్తో తీసుకో, చేత్తో తీసుకొని తిను. మళ్ళీ తీసేయొద్దా? ఇంకా తింటావా? తీయొద్దా? మరి నువ్వు తినడంలా ఉండి దులిపేస్తాను. తింటావా? వేరేది పెడతాను, తీయొద్దా? తినైతే తిను తిను.
వాడు హ్యాపీగా బన్ అయితే తినేస్తున్నాడు. వీడు వీడి గ్యాంగ్ చేసే అల్లరి చూడాలి అనుకుంటే వీడి ఆటలు అన్నీ please subscribe and like it. Thank you.